eenadu free free free. రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రామోజీ సరికొత్త కుట్రలకు తెరతీస్తున్నాడు. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంపై నిత్యం అసత్య కథనాలతో బురద చల్లుతున్న ఈనాడు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతుని ఆపేందుకు ప్రయత్నిస్తోంది. చంద్రబాబుకు ఎలాగైనా మైలేజ్ తెచ్చేలా పచ్చపత్రిక ఈనాడులో అసత్య కథనాలు వండి వార్చి ప్రజల్లో వదులుతున్నాడు. అది కూడా ఉచితంగా. అవును, మీరు విన్నది నిజమే. ఇంటింటికి ఈనాడు పత్రికను ఉచితంగా వేస్తున్నారు. పేద పిల్లలు చదివే ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే వ్యతిరేకిస్తారు. పిల్లలకు ట్యాబులు ఇస్తే వీడియోలు చూస్తూ గాడి తప్పుతున్నారని దుర్మార్గపు రాతలు రాస్తారు. రాజధానిలో పేదలకు సొంతింటి కల నెరవేస్తే తప్పుడు రాతలు రాస్తారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని పక్కన పెట్టిన చంద్రబాబు ఎక్కడా? మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో 90% అమలు చేసిన సీఎం వైఎస్ జగన్ ఎక్కడ రామోజీ? పేదలకు ప్రయోజనం కలిగించే ఏ కార్యక్రమం చేపట్టినా చంద్రబాబు ఎల్లో మీడియా బురద చల్లుతారు. ఇలాంటి పనికిమాలిన కథనాలను ప్రజలు పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు. దీంతో ఈసారి ఈనాడు సరికొత్త ఎత్తుగడ వేసింది. టీడీపీని, చంద్రబాబును జాకీలు లేపడం కోసం చివరకు తన పత్రికను ఉచితంగా పంచేందుకు కూడా సిద్ధపడ్డాడు రామోజీ. ప్రభుత్వంపై, సీఎం వైఎస్ జగన్పై రాసే తప్పుడు కథనాలు ప్రజలకు చేరేలా లక్షల కాపీలు పంచుతున్నాడు రామోజీ. అయినా ఈ పాటలన్నీ చంద్రబాబు కోసమే అని ప్రజలకు తెలుసు. ఎన్ని రాతలు రాసినా, ఉచితంగా పత్రిక వేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నది రామోజీ గుర్తుంచుకోవాలి.
ఈ వీడియో కనుక